Praise the Lord. ఒక ప్రార్థన మనవి మీ అందరికీ తెలిసిందే అనుకుంటున్నాను. ఈ టైంలో ఎవరు కూడా మెలకువగా ఉండకపోవచ్చు, పడుకుంటారు. అయితే నేను సండే కాబట్టి మార్నింగ్ వాక్య పరిచయ నిమిత్తం ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానిస్తూ ఉండగా కొంత గ్యాప్లో ప్రవీణ్ అన్న టాపిక్ ఎక్కువ ఉంది కాబట్టి ఏమున్నాయి న్యూస్ అని చూస్తున్నప్పుడు పాష్టర్ అజయ్ బాబు గారి గురించి అరెస్ట్ అని వార్తలు వినపడతా ఉన్నాయి. దయచేసి తన భార్య, ఇద్దరు బిడ్డలు చాలా కంగారుగా ఉన్నారు, ప్రార్థించండి. ఎందుకంటే ప్రవీణ్ పగడాలన్న విషయంలోనే ఇప్పుడు చాలా టెన్షన్తో ఇంకా పూర్తిగా రిపోర్ట్ రాకముందు చాలా కంగారుగా ఉన్నారు చాలామంది. అయితే అజయ్ బాబు గారు అరెస్టు గురించి విన్న తర్వాత ఇంకొంచెం బాధ అనిపిస్తుంది కనుక, అయితే అజయ్ బాబు గారు కూడా ఇతరుల వల్లే డైరెక్ట్గా వారికి పోటీగా మాట్లాడటం అనేది ఉంది కనుక ఆ కారణాలు ఒకళ్ళు చూపించవచ్చు. దయచేసి ఎవరు కూడా సేవకులనే వాళ్ళు తగ్గించుకునే ఉండాలి కనుక మనం తప్పకుండా మాటలు జాగ్రత్తగా ఉంటూ కొద్దిగుంటూ ప్రార్థనాపూర్వకంగా ఉందాం. వారి కుటుంబం గురించి ప్రార్థిద్దాం. తర్వాత అది పోలీసులా కాదని కొంత సందేహం ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం లేకుండా తప్పకుండా వారి విడుదల అవ్వాలని ప్రార్థించేద్దాం. Praise the Lord.